తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి rythubarosa నిధులను మళ్ళీ చెల్లింపులు చేసే విధంగా యాసంగి పెట్టుబడుల సాయం కింద ఈ rythubarosa నిధుల కింద rythubarosa డబ్బులను యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎవరికైతే ఇంకనైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ పెండింగ్ rythubarosa డబ్బుల కింద మనకి రేపటి నుంచి డబ్బులను విడుదల చేయాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక మళ్ళీ చెల్లింపులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాల పైకి కానీ నాలుగు ఎకరాల లోపు కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు వీలైనంత తొందరగా ఈ డబ్బులను విడుదల చేయాలని భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిధులు నిధులు సర్దుబాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖను జా ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇక ముఖ్యంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది వేగంగా పంపిణీ చేయబోతున్నారు. ఇక మనకి దాదాపు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై జిల్లాలలోనైతే ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు. నాలుగు ఎకరాల పైకి కానీ నాలుగు ఎకరాల లోపు కానీ అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సాగులో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు rythubarosa నిధులు ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని అయితే రేపటి నుంచి వేగంగా జూన్ నెల నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగిందంట. ఇక మనకి ఇప్పటి వరకు తొమ్మిది వేల కోట్ల రూపాయలలో మనకి కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు యాభై మూడు లక్షల మంది రైతన్నల ఖాతాలలో నాలుగు ఎకరాల లోపు మాత్రమే ఈ rythubarosa డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మిగిలిన నాలుగు వేల కోట్ల రూపాయలు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఎకరాలు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో రేపటి నుంచి ఈ మిగిలిన డబ్బులు పంపిణీ చేయాలని భారీ ఎత్తున కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్ నిధి కింద ఆ దేశ ప్రజల దేశ దేశంలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రెండు వేల రూపాయలు త్వరలోనైతే జమ చేయబోతున్నారంట. ఇక పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు? ఈ యాసంగి పెట్టుబడుల సాయం కింద మనకి పన్నెండు వేల రూపాయలు కూడా పెండింగ్ rythubarosa డబ్బులు కూడా రేపటి నుంచి మొదటగా ఎటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. సో ఎవరైతే ఇప్పటివరకు వీడియో చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికైతే షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నేను పెడుతున్న ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపం ద్వారా ఆ వీడియోస్ అనేది వస్తాయి కాబట్టి చెప్తున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం.
మీరు ఇక్కడ గమనించినట్లయితే త్వరలో అకౌంట్లో డబ్బులు. తెలంగాణ యాసంగి సీజన్ rythubarosa కింద పెట్టుబడి సాయం త్వరలో రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నాలుగు ఎకరాల లోపు రైతులకు ఇప్పటికే సాయం అందగా ఆపై ఉన్న రైతన్నలందరికీ పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఇక ఇందుకోసం ఏకంగా నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అవసరమని అధికారులు అంచనానైతే వేయడం అయితే జరుగుతుంది. ఇక నిధుల సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం అయితే ఉండడం అయితే జరిగింది. ఇక మళ్ళీ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి త్వరలో అకౌంట్లో డబ్బులు. రబీ సీజన్ తెలంగాణ rythubarosa డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నాలుగు నుంచి పది ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుల ఖాతాలలో నెలాఖరులోపు డబ్బులు జమ చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఈ పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయడాన్ని జనవరి ఇరవై ఆరున సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఫిబ్రవరి ఐదు పదకొండవ తేదీలలో రెండు రెండు దశలో నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతన్నల ఖాతాలలో ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ప్రతి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అనేది మనకి విడుదల చేయడంపై మనకైతే మంచి శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ఇక పెండింగ్ rythubarosa నిధులను నాలుగు ఎకరాల పైగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మొదటిగా నిజామాబాద్, వికారాబాద్, నిర్మల్, కామారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్, అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, సిద్దిపేట, మెదక్ వంటి జిల్లాలలో rythubarosa డబ్బుల కింద పెండింగ్ rythubarosa నిధులు రబీ సీజన్ యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఈ rythubarosa నిధులను పంపిణీ చేయబోతున్నట్టుగా అప్డేటు. ఈ డబ్బులను జూన్ ముప్పై తారీఖు వరకు పంపిణీ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక గత వారం నుంచి మనకైతే రెండు వారాల నుంచి వానలు, అకాల వాన వానలు ఏదైతే పడ్డాయో ఆ వానల కింద పష్ట పంట నష్టం కలిగిన ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో పంట నష్ట పరిహారం అనేది డబ్బులనైతే ఎంత పష్ పంట నష్టం అనేది జరిగిందో అంతవరకు డబ్బులను సమకూరుస్తామని, చెక్కుల పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే అధికారులకు సూచించడం అయితే జరిగింది. ఇక అధికారులు ఆ పంట నష్టం ఎవరెవరికి జరిగింది, ఎంత జరిగిందో చూడాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక తక్షణమే వారికి బడ్జెట్ అనేది అంటే పంట నష్టం కింద ఎంత నష్టపరిహారం ఇవ్వాలో మనకి అంత డబ్బులు అనేది పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు దాదాపు నలభై వేల నలభై కోట్ల రూపాయలు అయితే ఈ పంట నష్టం కింద విడుదల చేయబోతున్నట్టుగా మనకైతే అప్డేట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా పంట నష్టం ధాన్యం కొనుగోలు కూడా ప్రతి జిల్లాలోని ప్రతి గ్రామాలలో ఇప్పటి వరకు అరవై శాతం ధాన్యం కొనుగోలు అయిపోవడం అయితే జరిగిందంట. ఇక మిగిలిన నలభై శాతం కూడా త్వరలో జూన్ మూడో తారీఖు వరకు, జూన్ మూడు మూడో వారం వరకు ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత మనకి ఈ నెల నుంచి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లాలలో, ప్రతి ఒక్క గ్రామంలో మూడు నెలల బియ్యం అనేది ఇవ్వడం అయితే జరుగుతున్నట్టుగా మనకైతే అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు నుంచి దాదాపు అన్ని గ్రామాలలో మనకి మూడు నెలల బియ్యం అనేది పంపిణీ కొనసాగించడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా పంట నష్టం కింద నలభై కోట్ల రూపాయలు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారంట. త్వరలో పంట ధాన్యం కూడా కొనుగోలు అయితే చేయడం అయితే జరుగుతుందంట. ఇక మనకి ఈ పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు కూడా త్వరలో అయితే జమ చేయబోతున్నట్టుగా చెప్పడం అయితే జరిగింది కదా. ఇక దీంతో పాటుగా రెండు వేల రూపాయలు మీ ఖాతాలలో ఆరు వేల రూపాయలు మొత్తం ఎనిమిది ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వం నుంచి మీ ఖాతాలలోనైతే జూన్ ముప్పై తారీఖు వరకు అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ ప్రభుత్వం నుంచి పంపిణీ చేసినటువంటి ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో మీ ఖాతాలలో rythubarosa నిధులు ఇప్పటివరకు ఎవరెవరికైతే జమ చేశారో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా మీకు rythubarosa డబ్బులు ఎందుకు జమ కాలేదంటే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవడానికి చేయించుకోలేరు కాబట్టి ఈ rythubarosa నిధులు మీ ఖాతాలలో జమ కాలేదని ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటి నుంచి జూన్ నెల నుంచి పంపిణీ చేయబోతున్నటువంటి ఈ పెండింగ్ rythubarosa డబ్బులు మీ ఖాతాలలో ఆగిపోకుండా తొందరగా మీ ఖాతాలలో జమ కావాలంటే మీ ఖాతాకి ఎవరికైతే ఎవరైతే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే జూన్ ముప్పై తారీఖు వరకు ఈ rythubarosa నిధులు జమ అవుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఆ డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలని ఉన్నారో తక్షణమే ఈరోజే మీ బ్యాంక్ ఖాతాకి మీ ఫోన్ నంబర్కి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే ఈ rythubarosa నిధులు మీ ఖాతాలలో జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన rythubarosa నిధులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. Thank you guys.